Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు మానవత సంస్థ ఆవిర్భావ వారోత్సవాలు పురస్కరించుకొని ప్రపంచ శాంతికై శాంతి ర్యాలీని ప్రొద్దుటూరు మానవతా సంస్థ ఉదయం తొమ్మిది ముప్పై నిమిషములకు ఎద్దుల వెంకట సుబ్బమ్మ బాలికోన్నత పాఠశాల నుండి ప్రారంభించి రాజీవ్ సర్కిల్ వద్ద నూట యాభై మంది నూట యాభై మంది ఉన్నత పాఠశాల బాలికోన్న బాలికలు, యాభై మంది మానవతా సభ్యులు మానవహారంగా ఏర్పడి ఉదయం ర్యాలీ ప్రతిజ్ఞను చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మానవతా శాంతి ర్యాలీ చైర్మన్ పి వెంకటరామిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర్యం సిద్ధించింది. రెండు వేల మానవ సేవయే మాధవ సేవగా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో ఆవిర్భవించింది మానవతా సంస్థ. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు మానవతా సంస్థ శాంతి మహోత్సవ వారోత్సవం సందర్భంగా నేడే శాంతి ర్యాలీని మన మండలంలో కొనసాగిస్తున్నాము.
స్ట్రైట్ పట్టిన.
రాష్ట్ర వ్యాప్తంగా నూట పదిహేను మండలాలలో, అన్ని జిల్లాలలో, ఇంకా వివిధ వర్గాల వారు సభ్యులుగా వారి సహకారంతో నిరంతర సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సభ్యులుగా మానవాళికి ఆదర్శంగా నిలవాలని మానవతా సంస్థ ఆకాంక్షిస్తున్నది. మానవతా వారోత్సవాలలో భాగంగా జరుగుతున్న మన మండలంలోని శాంతి ర్యాలీని ర్యాలీని ప్రజలందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు మానవతా సంస్థ, ఆంధ్రప్రదేశ్.
ఆగస్టు పదిహేనవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు.
అందరికీ నమస్కారం. ఉచిత సేవలను అందిస్తుంది. పుట్టిన బిడ్డ నుంచి మరణించిన వ్యక్తి వరకు కూడా అందరికీ సేవలను అందించే సంస్థ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. మానవతా వారోత్సవాలలో భాగంగా ఆగస్టు పదిహేడు నుంచి ఆగస్టు ఇరవై రెండు వరకు అన్ని ప్రాంతాలలో శాంతి ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సంస్థ యొక్క శాఖలు ఒక లక్ష ఇరవై వేల మంది సంస్థలో సభ్యులుగా ఉన్నారు. ఈ సంస్థ ధ్యేయం సమ సమాజ నిర్మాణం. ప్రపంచ శాంతి కోసమై పోరాడుతున్నాము. నవ నవ అందరూ కూడా మానవతా విలువలను కలిగి ఉండాలి. ఇప్పుడు ఈ యొక్క శాంతి ర్యాలీ సందర్భంగా అనేది నేను చదువుతాను. అందరూ కూడా చేతులు ముందుకు చాపి ఈ ప్రతిజ్ఞను పలకండి, తర్వాత అనుసరించండి.
ఒక వాళ్ళు పోనీలే మేడం, ఒక ఐదు నిమిషాలు వాళ్ళు పోనీలేండి.
మా జీవితాలను ఉత్తమంగా తీర్చిదిద్దుకుంటామని, మా వంతు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తామని మానవతా సంస్థ చేపట్టే శాంతి సమాజ నిర్మాణ కార్యక్రమాలలో
సాంగ్ పెట్టండి. మైక్ సాంగ్ పెట్టండి.
భాగస్వాములం కాగలమని వాగ్దానం చేస్తున్నాము.
మైక్ పీపుల్ సాంగ్ పెట్టండి.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.